Hi friends, welcome back to our channel Sahana stories #6. Friends, ఇవాళ అయితే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మకి తెలీదు మేము అక్కడికి వస్తున్నామని. మా అమ్మమ్మకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం ఫ్రెండ్స్. సో వీడియో మొత్తం అయితే తీస్తాను. So let's start our video. Friends, మేము స్టేషన్కి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్, ట్రైన్లో ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకనే వీడియో తీసాను. సో మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా పిన్ని మా మమ్మీ అయితే మా అమ్మని సర్ప్రైజ్ చేయడానికి వెళ్ళారు. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ కోసం అయితే మా మమ్మీ పిన్ని మా అమ్మమ్మకి సారీ అయితే గిఫ్ట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లాంట్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. టచ్ చేస్తే వాటి లీవ్స్ అయితే క్లోజ్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఎలమంచిలిలో అయితే ఫేమస్ సాయిబాబా గుడి అయితే ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్, మా మమ్మీ పిన్ని ఏ ఒకేషన్ ఉన్నా ఇక్కడే షాపింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఏ షాపింగ్ చేసామో మీకు తెలియాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానికి నేను సెపరేట్ వ్లాగ్ అయితే చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ ద్వారా ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం friends. Bye bye. Bye friends.
Bye.